హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను మంచి రెసిపీ చూపించబోతున్నానండి, ఎగ్ దమ్ బిర్యానీ. ఈ బిర్యానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చూస్తే తెలిసిపోతుంది కదా మీకు కూడా ఎలా ఉంటుందో దీని టేస్ట్. చాలా బాగా కుదిరిందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ బిర్యానీ చేయడం అంత కష్టమేం కాదు, ఎవరైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే. ఈ బిర్యానీ కోసం ముందుగా మనం ఎగ్స్ని బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి దాంట్లో వాటర్ యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్, బిర్యానీ స్పైసీలు వేసుకొని బాస్మతి రైస్ కానీ లేదంటే నార్మల్ రైస్ అయినా పర్లేదండి. దీనికోసం నేనైతే బాస్మతి రైస్ 2 గ్లాసులని కడిగి నానబెట్టుకొని పక్కన ఉంచుకున్నాను. రైస్ అంతా అందులో యాడ్ చేసుకుని తర్వాత ఇంకొక స్టవ్ మీద మనం కళాయి పెట్టుకొని దీనిలో కొంచెం పసుపు, 4 టేబుల్ స్పూన్ల ఆయిలు, పసుపు, సాల్టు, కారం యాడ్ చేసుకొని దీంట్లో మనం బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకున్న ఎగ్స్ని ఘాట్లు పెట్టుకొని యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ అంతా 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకొని ఎగ్స్ని పక్కకు తీసుకోవాలి. దీంట్లోకి 4 ఉల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయలు కూడా సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకున్నాను. ఈ ఎగ్స్ ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలండి. ఎగ్స్ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకోవాలి. తర్వాత మనం ఆనియన్ ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఆనియన్స్ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రైస్ ఉడికిందో లేదో చూసుకోవడానికి ఇలా మనం ఒక మెతుకు తీసుకొని 75% ఉడికితే చాలండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అంతా మంచి కలర్ వచ్చింది చూసారా, ఇలా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని మనం వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇలా ఆనియన్స్ అన్నీ పక్కకు తీసుకున్న తర్వాత మనం దీంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొంచెం 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకొని బిర్యానీ స్పైసీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లో 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే మీడియం సైజు 2 టమాటాలు కూడా మెత్తగా పేస్ట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఈ టమాటాలు కూడా పేస్ట్ అయ్యేంత వరకు కలుపుకొని దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే ఒక 3 పచ్చిమిర్చిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకొని ఎగ్స్ కూడా ఇందులో వేసేసుకొని దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ కారం, రుచికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని కలుపుకున్న తర్వాత మనం బాయిల్ చేసుకున్నాం కదా రైస్, అది రైస్ అంతా లేయర్లు లేయర్లుగా ఇలా వేసుకోవాలి. దీంట్లో రైస్ ఇలా ఒక లేయర్ వేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకొని మళ్ళీ మిగతా రైస్ని కూడా దీని మీద కవర్ చేసుకోవాలి. ఇంకో లేయర్ వేసుకొని ఇలా రైస్ అంతా ఇంకో లేయర్లాగా యాడ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత మిగతా ఆనియన్స్ని కూడా ఇలా పైన మొత్తం వేసేసుకొని కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకొని, దీంట్లో చెప్పడం మర్చిపోయానండి, పసుపు కూడా కొంచెం కలుపుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల మంచి కలర్ వస్తుంది. ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకున్నామంటే చూసారా, ఎగ్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి రైస్ అయితే. చూడండి, మీరే చూస్తున్నారు కదా, చాలా బాగుంది. స్టవ్ ఆపిన తర్వాత ఒక 2 మినిట్స్ పాటు మనం అలానే వదిలేసుకొని తర్వాత మనం కలుపుకుంటే రైస్లోని వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుందండి. ఇదిగోండి, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.